బాబాయ్ మీ పేరు?
కేవలం బెమ్మారెడ్డి.
అమ్మారెడ్డి గారు. ఏం చేస్తుంటున్నావే వ్యవసాయానికి?
పొలం పోయేస్తాను.
పొలం పనే. ఎంత ఉంటుంది వయసు?
ఎంత ఉంటుంది?
డెబ్బై ఉంటాయా?
డెబ్బై ఉండదు, తక్కువ.
తక్కువే, అరవై అరవై ఐదు ఉంటాయి.
అదిగో
ఇంకా వ్యవసాయం చేస్తున్నావా అని ఓపిక ఉన్నదా?
ఓపిక ఓపిక అదే ఓపిక.
అదే ఓపిక.
చేనుకు పోయి వచ్చాక సరిపోతుంది నా పని.
చేనుకు పోయేస్తే సరిపోతుంది. మరి ఎట్లా చేస్తున్నాడే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ఎలా చేస్తున్నాడు?
ముసలి డబ్బులు వస్తున్నాయి.
ముసలి డబ్బులు వస్తున్నాయి. మరి రైతు వారికి ఎట్లుంది? రైతు వాళ్ళకి, రైతుకి
ఏం లేదు, నాకే పెద్దగా
రైతు భరోసా అన్నాడు కదా, వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి.
వస్తున్నాయి. రైతు భరోసా రావట్లేదు కదా, ఏలే కదా ఇంకా.
ఇంకా వేయలా ఇప్పటికి.
పింఛన్ అయితే వస్తున్నాయా?
పింఛను వస్తున్నాయి,
ఎంత వస్తున్నాయి?
ఎన్నో వస్తున్నాయి, నాలుగు వేలు
నాలుగు వేలు. నాలుగు వేలు. మరి టైం టయానికి ఇస్తున్నారే? నాలుగు వేలు పింఛన్ కరెక్ట్గా వస్తుందా?
వస్తున్నాయి.
వస్తున్నాయి. ఇంటికి వచ్చేస్తున్నారా? ఇంటికి వచ్చే ఇంటికి వచ్చే ఇస్తున్నారు.
ఇంటికి వచ్చే వస్తున్నారు.
ఈ ఏడు మిర్చి ఇంకా పంటల పరిస్థితి ఏంటి? పంట గిట్టుబాటు ధరలు ఉంటున్నాయా మరి?
లేవు. ఆహా, ఏమో నాకు ఎంత ఉన్నాయి నాకేం తెలుసు.
ఎంత ఉన్నాయా ధరలు?
ఆహా, మా పింఛన్ అయితే వస్తాయి.
<laughs> పింఛన్ అయితే ప్రభుత్వం
ఆ పింఛన్కి మటుకు గూపుకు పోతాయి కష్టత.
ఏ పింఛను?
ఇదే ముసలి గూపుకి.
ముసలోళ్ళ గ్రూపుకి పోతాయి. ఇప్పటికైతే ప్రభుత్వం అయితే మంచిగా ఉందంటావు. Okay, thank you.